ఒక్కొక్కసారి దేవుడు కూడా ఏంట్రా బాబు మనల్ని ఎలా టెస్ట్ చేస్తున్నాడు అని అనిపించింది కదా. మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? నాకైతే రీసెంట్గానే ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. నా ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అప్పుడే వన్ ఇయర్ అయిందంటే అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. ఏదో నిన్న మొన్న స్టార్ట్ చేసినట్టుంది. జూన్ ట్వంటీ సెవెంత్కి వన్ ఇయర్ కంప్లీట్ అయిందనమాట. ఏదేదో చేద్దామని ప్లాన్ చేసుకుని ఏమీ చేయలేక డే మొత్తం ఆఫీస్లో స్పెండ్ చేసి ఇంకా ఈవినింగ్ మళ్ళీ రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాను. తీరా టెంపుల్కి వెళ్ళాక ఆ గుడి అయితే క్లోజ్డ్ అనమాట. లోపలికి వెళ్ళడానికి కూడా లేదు, గేటే క్లోజ్ చేసి ఉంది. సరేలా అని ఎలాగో వచ్చాం కదా అని దగ్గరలో ఉన్న ఇంకో టెంపుల్కి అయితే నడిచే వెళ్ళామన్నమాట. ఈ గుడి కూడా క్లోజ్డే ఉంది, కాకపోతే లక్కీగా గేట్ అయితే ఓపెన్ చేసింది అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని కాసేపు అలా టైం స్పెండ్ చేసి మళ్ళీ కొంచెం దూరానికి ఆటో ఎందుకులే అని చెప్పేసి నడిచే పీజీకి వెళ్ళాము. ఆల్రెడీ ఆఫీస్లో వన్ అవర్ వాక్ చేసి ఉన్నాను, అసలు నడవడం నా వల్ల కాలేదన్నమాట. తీరా అలా కాళ్ళు ఇడ్చుకుంటూ నడుస్తుండగా మా అమ్మ కాల్ చేసి గోల్డ్ లాకెట్ ఒకటి పోయింది అని చెప్పింది అనమాట. ఆ లాకెట్ అంటే మా అమ్మకి చాలా ఇష్టం. ఆ డే మొత్తం ఫీల్ అవుతూనే ఉన్నారు. కాకపోతే లక్కీగా నెక్స్ట్ డే అయితే అది దొరికేసింది. అంతే, బాయ్.